ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు కోనేరు సర్కిల్లో మరి ఈ దేశంలో వాల్మీకి బోయ సామాజిక వర్గము మరి ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో చాలా ముఖ్య భూమిక పోషిస్తుంది. మరి యొక్క వీళ్ళు మరి సంచార వృత్తులుగా అడవుల్లో జీవించేటువంటి మరి వీళ్ళకి గురువుగా, వీళ్ళ కుల ఆపద్ బాంధవుడుగా, అందులో కులానికి పేరు వన్నె తెచ్చినటువంటి వాల్మీకి మహర్షిచే వాల్మీకి మహర్షి వారసులుగా గుర్తింపు పొందినటువంటి వీరు మరి ఈరోజు ప్రతి ఏటా వాల్మీకి జయంతి ఉత్సవాలు అనేటువంటి ఘనంగా చేస్తూ వస్తున్నారు. మరి దానిలో భాగంగా ఈ ఏటా కూడా మరి కృష్ణమూర్తి గారు, బంగారంగడి కృష్ణమూర్తి గారు, వాల్మీకి సంఘము రాష్ట్ర అధ్యక్షులు, మరి ఆయన అధ్యక్షతన మరి ఇక్కడ ఈ ప్రోగ్రాం అనేటువంటిది ఈ రోజు ప్రారంభమైంది. మరి దీనికి ఏ విధంగా వీళ్ళ యొక్క కుల స్థితిగతులు, అలాగే వీళ్ళ అభివృద్ధి, మరి వాల్మీకి గారి గురించి కూడా ఆయన క్లుప్తంగా మనతో మాట్లాడతారు. సార్ నమస్కారం సార్, మీ ఆర్గనైజింగ్ పేరు?
రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం.
సార్, వాల్మీకి గారి యొక్క జయంతి ఉత్సవాలు ఎన్నేళ్ళ నుండి చేస్తున్నారు?
దాదాపుగా మేము 30 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి మాకు గుర్తు వచ్చి వాల్మీకి జయంతి జరుపుతూనే ఉన్నాము.
అంటే మీ యొక్క కుల సమస్యలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రభుత్వాల నుండి ఎటువంటి ఆదరణ లబ్ధి పొందుతుంది, అలాగే మీ యొక్క వాల్మీకి వంశవృక్షం అనేటువంటిది ఏ విధంగా ఏమి, అది కొద్దిగా విశ్లేషించాలి చెప్పండి.
వాల్మీకి మహర్షి అనే అతను ఒకప్పుడు చాలా మొరటుగా జీవితం సాగించుకునేవాడు. ఆ కాలాల్లోనే ఒక వాల్మీకి మహర్షి వేటకు పోయినప్పుడు రెండు పక్షులు ఉండగా అందులో ఒక పక్షిను వేటాడినప్పుడు మిగతా పక్షి బాధపడే విధానాన్ని చూసి, అయ్యో నేను ఇంత దీనిని బాధ పెడుతున్నానని ఆలోచన చేసే టైంలో ఆ కాలంలోనే నారదముని మహర్షి నారదముని అక్కడికి వస్తూ, అలా ఈ మహర్షి ఇతనిలో ఇంత పశ్చాత్తాపం ఉంది, ఇతన్ని గొప్ప వ్యక్తిగా చేయాలనే ఉద్దేశంతో నువ్వు ఇన్ని పాపాలు చేస్తున్నావు కదా, ఈ పాపం నీకు ఒక్కరికైనా మీ భార్యలు కూడా తీసుకుంటారంటే, లేదు నా భార్యల కోసమే ఇదంతా చేస్తున్నాను, నా భార్య పిల్లలు కూడా ఈ పాపంలో పంచుకుంటారని అడిగితే నారద మహర్షి అప్పుడు లేదు లేదు నీ భార్యలను అడిగి రాపో, నేను భాగం తీసుకుంటారు లేదు అప్పుడు నీకు చెప్తానంటే, అప్పుడు నారద మహర్షిని అక్కడే పెట్టేసి ఇంటికి పోయి, ఏమే ఈ రోజు నేను ఇట్లా ఏటకు పోయి కొన్ని పాపాలు చేస్తున్నాను, మీకు తెచ్చి పెడుతున్నాను, ఆ పాపంలో మీరు కూడా భాగం పంచుకుంటారంటే, లేదు లేదండి, నేను నీ భార్యను నీవు సంపాదించి నాకు పెడితే నీకు వండి పెట్టేదాన్ని తప్ప నీ పాపాల్లో లేదు, నీ పుణ్యాలు నాకు భాగం లేదు, కావున ఆ పాపాలన్నీ నీవే అంటే ఆ మాటలు విన్న మహర్షి, ఓ నా జీవితం ఇంతేనా, కాబట్టి ఇంకా నేను ఇట్లా పాపాలు చేయకూడదనే ఉద్దేశంతో ఒక ఒక తపస్సు చేసి వాల్మీకి నుంచి పుట్టిన వాల్మీకి మహర్షిగా ఒక విద్య నేర్చుకొని ఒక సమాజంలో మనిషి ఈ జీవితం అంటే ఎట్లా బతకాలి, మనుషులు అన్నదమ్ముల ప్రేమలు, తండ్రి తల్లిదండ్రుల బిడ్డలు, ఒక కుటుంబం ఎలా ఉండాలి, అలాగే రాజనీతి ఎలా ఉండాలి, రాజులు ఎలా పరిపాలించాలి అనే ఒక కవిత్వాన్ని రాసి ఒక మన ప్రపంచానికే ఒక కుటుంబం ఎలా ఉండాలని రీతిగా తెలియజేసి మనకు వాల్మీకి మహర్షి అనేవాడు ఒక కులానికే కాకుండా యావత్ ప్రపంచానికి కూడా ఒక దైవ సమానుడు. ఈ రోజు వాల్మీకులము మా దేవుడు అని చెప్పుకుంటున్నాము, కానీ వాల్మీకి మహర్షి ప్రపంచంలో ఉన్న అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి ఏమి ఆరాధ్య దైవమైన దేవుడు. కావున ప్రతి ఒక్కరూ వాల్మీకి మహర్షిని దేవునిగా భావించి ప్రతి ఒక్కరూ పూజా పురస్కారాలు చేసుకుంటే గన వాళ్ళ జీవితం ధన్యమవుతుంది. అలాగే వాల్మీకులు అనాది కాలంలో ఎస్టీలుగా ఉండే అడవి ఏటకు పోయేవాళ్ళు. ఆ తర్వాత కాలంలో మమ్మల్ని కొద్దిగా మొరట వాళ్ళని చెప్పేసి గలాట్లకు పోతారని చెప్పేసి భయపడి ఎస్టీలో ఉన్న వాల్మీకులు బీసీఏలోకి మార్చడం జరిగింది. ఆ రోజు నుంచి మా వాళ్ళు వేటకు పోయే వృత్తి లేదు, మాకు కుల వృత్తి లేదు. అప్పటి నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము. అలాగే వాల్మీకులు ఎస్టీలు చేర్చమని ఎన్ని ప్రభుత్వాలకు విన్నపాలు, ధర్నాలు, ర్యాలీలు, నిరాహార చేస్తున్నా కానీ ఏ ప్రభుత్వాలు కూడా మాకు సహాయం చేయలేదు. కానీ ఎన్నో ప్రభుత్వాలు ఎలక్షన్ల ముందర వాగ్దానం చేసినారు. కర్నూలు మహాసభలో ప్రధానమంత్రి మోదీ అంతటి వారు కూడా మాకు ప్రమాణం చేసి మాకు ఈ రోజు వాల్మీకులను ఎస్టీలు చేర్చలేదు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా ఎన్నో మీటింగ్లో వాగ్దానాలు చేసి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కూడా పంపడం జరిగింది. కానీ దాన్ని ఇంతవరకు స్థితిగతి లేదు. అప్పుడంటే బీజేపీకి తెలుగుదేశానికి సఖ్యత లేదంటున్నారు. ఇప్పుడు బీజేపీకి తెలుగుదేశానికి చాలా సఖ్యత ఉంది. తెలుగుదేశం అనుకుంటే కేంద్రంలో ఏమైనా చేయగలుగుతుంది. కావున ఇప్పుడైనా నారా చంద్రబాబు నాయుడు గారు తెలుసుకుని రాయలసీమలోనే ఓట్ బ్యాంకుగా ఉన్న వాల్మీకులు ఒక సైడ్ తిరిగితే మొత్తం రాయలసీమ అంతా ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీ సీట్లు కానీ ఒక సైడ్ వస్తాయి. ఇది గ్రహించి చంద్రబాబు నాయుడు గారు తొందరలో మమ్మల్ని వాల్మీకులను ఎస్టీలో చేర్చి వాళ్ళు చేసిన మాటలు నిలబెట్టుకుని వాల్మీకుల మన్ననలు పొంది వచ్చే ఎలక్షన్లో వాల్మీకులంతా ఒక తాటిగా తెలుగుదేశానికి ఉపయోగపడేలా చేసుకుంటారని కోరుకుంటూ, అలాగే మోదీ గారు కూడా తొందరలో కర్నూలు మహాసభకు వస్తున్నామంటారు. అదే కర్నూలు మహాసభలో ముందు మాట ఇచ్చారు. ఇప్పుడు వచ్చే కర్నూలు మహాసభలో కూడా మీరు వెంటనే వాల్మీకులు ఎస్టీలు చేర్చి మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకొని ప్రపంచంలోనే మంచి మోదీగా పేరు తెచ్చుకుంటారు, లేకుండా మాట తప్పిన మోదీగా నిలబెట్టుకుంటారు. మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. మీరు కనుక మమ్మల్ని వాల్మీకులు చేర్చకపోతే మేము ఇలాగే ప్రతి మీటింగ్ లోను ప్రతి సందర్భంలోనూ మాట తప్పిన ప్రధానమంత్రి మోదీ గారు, మాట తప్పిన చంద్రబాబు నాయుడు గారని పదే పదే ప్రచారాలు చేసుకుంటూ మిమ్మల్ని అవమానపరుస్తాము. కావున ఇది గ్రహించి మీరు వెంటనే మమ్మల్ని ఎస్టీలో చేర్చాల్సిందిగా కోరుకుంటూ ఈ వాల్మీకి జయంతి తరఫున మిమ్మల్ని విన్నవించుకుంటున్నాము. జై వాల్మీకి.
ఈరోజు సత్యసాయి జిల్లా మరి కదిరి పట్టణం నందు మరి అట్టడుగు వర్గాలకు ఆదర్శ దైవమైనటువంటి వాల్మీకి జయంతి శుభాకాంక్షలు. మొట్టమొదట ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పుట్టుకతోనే పసికందు కేవమన్నట్లు ఆదిలోనే అగ్రకుల బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన ఎలగంటి వీరుడు మల్లెల కురుమన్న, వీరనాయకుడు హనుమంతప్ప, కర్యక లాంటి వాళ్ళకు జన్మ ఇచ్చిన కులం బోయ. రాజులుగా, రారాజులుగా, సామంతరాజులుగా, పల్లెల రక్షణలో పాలెగాళ్ళుగా తలారి నాయుడు, సోమిరెడ్డి, శ్రీనివాసరావు పేర్లు పెట్టుకొని పరాయీకరణ చెందుతున్న వారు కొందరైతే, బతుకు తెరువే భారమై ఫ్యాక్షనిస్ట్ కబంధాస్తాల్లో కూరకపోయిన వారు మరికొందరు. ఈ దుస్థితి ఎందుకు వచ్చింది? కారణం ఏమిటి? కారకులు ఎవరంటే బ్రాహ్మణ, శూద్ర, హిందూ మనువాద పద్మంలో కింది కులాల విద్య నేర్చుకుంటే శివల్లో సీసం చేసి, శిరశేషనం చేసి ఆస్తికి అధికారముకు మరి బోయలను నిరాశలుగా గురి చేసి మరి 1880లోనే, 1880 నుంచి 1956 వరకు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ వాల్మీకి బోయలు ఎస్టీలు, ఎస్సీలు. మరి 1956లో విముక్త జాతుల పేరిట మరి వాల్మీకి బోయలను బీసీ ఏ జాబితా కిందకి చేర్చారు. అప్పటి నుంచి అనేక పోరాటాలు చేసుకుంటా వస్తే 1964లో మరి జస్టిస్ మురళీ మనోహర్ ప్రసాద్ నేతృత్వంలో ఒక ధర్మాసనాన్ని ఏర్పాటు చేశారు. ఆ ధర్మాసనంలో ఎరికల, యానాది, సుగాలి, బోయ ఈ నాలుగు కులాలను ఎస్టీలుగా మరి తీసుకోమని చెప్పేసి ఆ ఎవరైతే హైకోర్టు మాజీ జడ్జిలు నివేదికిస్తే అప్పుడు నీలం సంజీవ్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఎరికల, యానాది, సుగాలి, బోయలను, సుగాలను చేర్చి వాల్మీకి బోయలను అట్లే పెండింగ్ పెట్టి ఇప్పటికే 65, 66 సంవత్సరాలుగా వాల్మీకి బోయల చిరకాల ఎస్టీ సాధన అనేది మరుగున పడేసి ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు పాలకులు, ప్రభుత్వాలు మారుతూనే ఉన్నారు. 65 ఏళ్లుగా మాటలు చెప్తూ ఉన్నారు. మాయ మాటలు చెప్పి మరి పబ్బం గడుపుతున్నటువంటి ఈ రాజకీయ నాయకులారా, వాళ్ళ ముసుగులో మరి వాళ్ళ ముసుగులో ముసుగు కప్పుకున్నటువంటి వాల్మీకి బోయ ఎమ్మెల్యేలు, ఎంపీలారా, ఒక్కసారి వాల్మీకి బోయలు పేరు చెప్పుకొని మీరు ఈ రోజు ఓ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా అయ్యారు. మరి ముఖ్యంగా సత్యసాయి జిల్లా, మరి అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లాల్లో మనోళ్ళు దాదాపు ఐదారు మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఇప్పటికైనా వాల్మీకి బోయలను ఎస్టీలో చేర్చండి. ఎందుకంటే దేశంలో రాష్ట్రానికో తీరు, రాష్ట్రంలో ప్రాంతానికో తీరు మరి విభజించి పాలిస్తున్నటువంటి ఈ పాలకులను, ఈ కుట్రపూరితమైన ఆలోచనలు మరి మేము తరిమి కొట్టకపోతే రాబో రోజుల్లో మీరు మీ మీ సంఘాల యొక్క, మీ కులాల యొక్క ఆగ్రహానికి గురి అవుతారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అనేక సందర్భాల్లో వాల్మీకి బోయలను ఎస్టీలుగా చేరుస్తామని చెప్పేసి చెప్పారు. 2017 డిసెంబర్ లో మరి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి కేంద్రానికి పంపించారు. అది అక్కడ ఈగిపోయింది. మరి తర్వాత వచ్చినటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఆయన తీర్మానం చేసి మేము పంపిస్తామని చెప్పేసి అస్పష్టతగా పంపించి ఇప్పటికీ మాకు 65 ఏళ్లుగా మా పిల్లలకు సరైన ఉద్యోగాలు కానీ, సరైన ఇల్లు కానీ, వసతులు కానీ లేకుండా ఏదో మీకు నచ్చినటువంటి వాళ్లకు రాజకీయ భిక్ష పెట్టి అక్కడక్కడ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మా జాతి కులపోలను మీరు గెలిపించుకుంటున్నారు తప్ప మా జాతి కులపోలు గెలిచిన తర్వాత ఈ వాల్మీకి సమస్యను ఎక్కడ మాట్లాడినటువంటి సందర్భం లేదు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు మా వాల్మీకి బోయ ఎమ్మెల్యే ఎంపీలారా మీరు మాట్లాడకపోతే వాల్మీకి బోయ జాతి ఆగ్రహానికి గురి అవుతారని చెప్పేసి మరి నేను ఈ కదిరి నుంచి నరసింహ స్వామి సాక్షిగా చెప్తున్నాను. మరి ఇప్పటికైనా ఎస్టీ సాధన కోసం నరేంద్ర మోడీ గారిను, ఇది డబుల్ ఇంజన్ సర్కారు, మరి ఈ సర్కారులో మాకు ఖచ్చితంగా న్యాయం చేయకపోతే అంచెలంచెలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కూడగట్టుకొని ఈ రాష్ట్రంలో 70 నియోజకవర్గాల్లో వాల్మీకి బోయల ప్రాధాన్యత ఉంది. మరి 70 నియోజకవర్గాల్లో మా వాళ్ళను, మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను మరి మేము నిలబెట్టి మిమ్మల్ని ఓట్లు ఓడించడానికి కానీ ప్రయత్నం ఇస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అంటే రామాయణం అనే మహాగ్రంథాన్ని మహాపురుషుడైన శ్రీ వాల్మీకి గురువు గారు రచించారు. అంటే రాముడు పుట్టుకనే రామాయణము వర్ధిల్లిందనమాట. అంటే దీని గురించి ఏమంటే రాముడు అనే ప్రతి ఒక్క ఇంటిలో రాముడిని ఎలా పూజిస్తున్నామో వాల్మీకిని కూడా అలా పూజించే ఆ వాల్మీకి జయంతి రోజు ప్రతి ఒక్కరికి, వాల్మీకులు అనే ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంటే ఎస్టీ కోసం ప్రతి ఒక్కరూ 1956 నుంచి పోరాడుతున్నారు. కానీ ఇంతవరకు ఎవరు సాధించడం అంటూ లేదు. ప్రభుత్వాలు అందరికీ తెలియజేస్తున్నారు, కానీ మా మొర ఎవరు కానీ ఆలకించడం లేదు. ఎందుకంటే పక్క రాష్ట్రమైన ఎస్టీ హోదా కల్పించడము కర్ణాటకలో ఉంది, కానీ ఆంధ్రాలో మాత్రము 8 జిల్లాలకు మాత్రం ఇంతవరకు ఏ హామీగాని ఇవ్వడం లేదు. మన మోడీ గారు కర్నూలు జిల్లాలో చెప్పిన విషయాన్ని ప్రతిసారి మా అధ్యక్షుల వారు తెలియజేస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళకి కానీ ఇంతవరకు ఏం పట్టడం లేదు. ఎందుకో ఏమో అన్ని కులాలకు ఒక వృత్తి ఉంది, కానీ బోయి కులానికి ఏ వృత్తి లేదు.
ఫలానా వృత్తికి అన్ని డబ్బులు పంపిస్తున్నారు. ప్రతి ఒక్క వృత్తికి డబ్బు ఇస్తుంది ప్రభుత్వము. కానీ బోయ కులానికి ఏ వృత్తిని డబ్బు పంపిస్తుంది, ఏ పథకము వర్తిస్తుంది? అవన్నీ అర్థం చేసుకొని ఎస్టీ హోదా వచ్చే వరకు ప్రతి ఒక్కరము ముందుకు వస్తాము. ప్రతి ఒక్కరిలోనే చైతన్యం కల్పిస్తాము. ప్రతి గ్రామం గ్రామం నుంచి మేము ఉత్తేజంతో వస్తాము. మమ్మల్ని ఎదిరించడానికి కానీ పోరాడడానికి కానీ ఎవరైనా సరే, ఎందుకంటే ఎస్టీ హోదా కోసం ప్రతి ఒక్కరం ప్రాణాలు అర్పించడానికైనా ముందుకు వస్తాము. కాబట్టి ఇది గ్రహించి కూటమి ప్రభుత్వాలు అర్థం చేసుకొని మా జిల్లాలోని, జిల్లా కాదు ఏపీలో 40 లక్షల మంది ఉన్న ఎస్టీలను ఖచ్చితంగా ఎస్టీ హోదా కల్పించి ఎస్టీలుగా మార్చి మా పిల్లలకు ఉద్యోగ భవిష్యత్తు కల్పించి మా అనాథ జీవితాలను వృద్ధిలోకి తీసుకొస్తారని ప్రతి ఒక్క ప్రభుత్వానికి మేము మొరపెట్టుకుంటున్నాము. దాన్ని అర్థం చేసుకుంటారని గ్రహిస్తున్నాము. కాబట్టి దయచేసి మాకు సహాయం సహకారం అందించి ఎస్టీ హోదా కల్పించాలని ప్రభుత్వానికి మరీ మరీ కోరుకుంటున్నాము.
జై వాల్మీకి, జై వాల్మీకి. ఈరోజు మహర్షి వాల్మీకి జయంతి సందర్భంగా భారతదేశం నలుమూలలా ఈవేళ వాల్మీకి జయంతి చేసుకుంటున్నారు. మరి గత 70 సంవత్సరాల నుండి వాల్మీకిలో ఎస్టీ జాబితా కావాలని అనేక సందర్భాల్లో అనేక మంది ఉద్యమాలు చేయడం జరిగింది. ఈవేళ బీజేపీ వాళ్ళు రాముని పేరు చెప్పి రాముడు పుట్టక ముందే రామాయణం రచించిన వాల్మీకి వంశీకుల్ని ఎన్నుకుబాటుతనానికి గురవుతుంటే దాని గురించి ఏ రోజు కూడా మాట్లాడని పాపాన పోలే. ఈరోజు ప్రతి చిన్న విషయానికి కూడా రామాయణం గురించే తీసుకొస్తున్నారు బీజేపీ వాళ్ళు, కూటమి ప్రభుత్వం. గత 60 సంవత్సరాల నుండి ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎన్నో పాలకులు వచ్చారు, పార్టీలు మారాయి, కానీ మా బతుకులు ఇలాగే ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి బోయ వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేస్తూ పునరుద్ధరణ, వాళ్ళకి ఎస్టీ జాబితా చేయాల్సిన అవసరం కూడా గతంలో ఏదైతే ఉన్నదో వాటిని పునరుద్ధరణ చేయాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మేము ఈ మా వాల్మీకి సోదరులు కూడా చెప్తున్నాం, మనలో ఐకమత్యం లేనన్నాళ్ళు మనం ఇలాగే ఉంటాం. మనల్ని ఓటు శాతం అందరూ కూడా వాడుకుంటారు. వాడుకున్న తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత రేపు మొన్నారని చెప్పి 5 ఏళ్ళు గడిపేస్తున్నారు. ఆ రకంగా దాదాపు 7-8 టర్నోవర్లు అయిపోయింది. ఇప్పటికైనా మేలుకోండి. ఈ 5 ఏళ్లకు లోపల ప్రభుత్వం మనం ఎస్టీ జాబితాలో చేయలేకపోతే ఇంకా మన పిల్లలు కాదు కదా, కొన్ని తరాలైనా చేయలేము. మనం అందరం కూడా గట్టిగా ఐకమత్యంతో ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కుటుంబ సభ్యులకందరికీ వాల్మీకి శుభాకాంక్షలు. మాకు బీజేపీ తరపు నుంచి అయినా కానీ, టీడీపీ తరపు నుంచి అయినా కానీ మాకు ఎస్టీ జాబితాలు కావాలని కోరుకుంటున్నాము. ఏ ప్రభుత్వం అయినా కానీ మాకు స్పందించి మాకు స్పందన ఇవ్వాలని మేము చెప్తున్నాము, కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు వాల్మీకి జయంతి సందర్భంగా మన రాష్ట్రానికి, మన కుటుంబ సభ్యులందరికీ వాల్మీకి జయంతి శుభాకాంక్షలు. మన కుటుంబ ప్రభుత్వంలో మనం ఎస్టీ సాధించాలి. ఇప్పుడు తప్పుకుంటే మనకి మళ్ళీ ఛాన్స్ రాదు. కావున అందరూ ఒక ఏకతాటిగా వచ్చి కూటమి ప్రభుత్వంలో మనం ఎస్టీ సాధించాలి. జై వాల్మీకి.
లక్ష్మీ నరసింహస్వామికి.
సీతారామ ఆ కళ్యాణంలో
అది ఆహా. సీతారామ ఆ కళ్యాణంలో. ముఖ్యంగా ఈసారి మహిళలు కూడా వచ్చి పాల్గొన్నారు కాబట్టి ప్రత్యేకించి మహిళలకు మరోసారి నా హృదయపూర్వక కళాభివందనాలతో పాటు వాల్మీకి సోదరుడిగా నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Okay, ready? ఇదివరకు అన్నగారు అన్ని చెప్పారు, అన్ని విషయాలు స్పష్టంగా క్లుప్తంగా చెప్పారు. అందులో ఒకే ఒక విషయము, ఈనాడు జానకి రమణ గోవింద అని గోవింద పెడుతున్నాము, గోవింద నామస్మరణ చేస్తున్నాము, శ్రీరామ నామం తలుస్తున్నామంటే అందరికీ ప్రధాన కారణం ఆనాడు వాల్మీకి మహర్షి రామాయణాన్ని రాసే కాబట్టి ఈరోజు పెట్టుకుంటున్నాము.